ప్రతిరోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అనగా ఉదయం నాలుగు గంటల నుండి ఐదు గంటల మధ్య నిద్రలేవాలి. లేచిన వెంటనే ఒక గ్లాసు గోరువెచ్చని నీరు కూర్చుని నెమ్మదిగా త్రాగాలి. ఐస్ క్రీం ఎప్పుడూ తినకూడదు. ఫ్రిడ్జ్లో నుండి తీసినవి గంట తర్వాత తినాలి. కూల్ డ్రింక్స్ త్రాగకూడదు. వండిన ఆహారం వేడిగా నలభై నిమిషాల్లోపు తినాలి. భోజనం తరువాత వజ్రాసనం ఐదు పది నిమిషాలు వేయాలి. ఉదయం టిఫిన్ ఎనిమిది గంటల ముప్పై నిమిషాల్లోపు తినాలి. ఉదయం టిఫిన్ ఎంత తక్కువ తింటే అంత మంచిది. ఉదయం టిఫిన్తో పాటు పండ్ల రసం త్రాగాలి. టిఫిన్ తిన్నాక తప్పకుండా పని చెయ్యాలి. మంచినీళ్లు భోజనానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు త్రాగాలి. భోజనం క్రింద కూర్చుని తినాలి. ఆహారం బాగా నమిలి మింగాలి. మధ్యాహ్నం కూరలో వాము పొడి వాడాలి. మధ్యాహ్నం భోజనం కడుపు నిండా తినాలి. మధ్యాహ్నం భోజనం తరువాత మజ్జిగ త్రాగాలి. మధ్యాహ్నం భోజనం తరువాత కాసేపు విశ్రాంతి తీసుకోవాలి. రాత్రి భోజనం సూర్యాస్తమయంలోపు చెయ్యాలి. రాత్రిపూట చాలా తక్కువగా తినాలి. రాత్రి భోజనం తరువాత ఒక కిలోమీటర్ దూరం నడవాలి. రాత్రి భోజనం తిన్న ఒక గంట తర్వాత పాలు తాగాలి. రాత్రిపూట లస్సీ, మజ్జిగ తాగకూడదు. రాత్రిపూట ఎలాంటి పండ్లు తినకూడదు. రాత్రి తొమ్మిది నుండి పది గంటలకు పడుకోవాలి. ఆహారంలో పంచదార, ఉప్పు తక్కువ వాడాలి. రాత్రిపూట సలాడ్ తినకూడదు. విదేశీ ఆహారం ఎప్పుడూ కొనరాదు. టీ, కాఫీలు ఎప్పుడూ తాగకూడదు. ఆయుర్వేద వైద్యం ఆరోగ్యంకు మంచిది. అక్టోబర్ నుంచి మార్చి అంటే చలికాలంలో వెండి, బంగారు పాత్రలలో నీరు త్రాగాలి. జూన్ నుంచి సెప్టెంబర్ అంటే వర్షాకాలంలో రాగి పాత్రలో నీరు త్రాగాలి. మార్చి నుంచి జూన్ అంటే ఎండాకాలంలో మట్టి పాత్రలో నీరు త్రాగాలి.